Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ప్రాణాపాయ స్థితిలో ఉన్న కావ్య నిజాన్ని తెలుసుకుని తప్పు చేశాను అని చెప్పేసి అంటూ కుమిలిపోతున్న రాజ్. షాక్లో రాహుల్ రుద్రాణి. ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది, అసలు కావ్యకు ఏమైంది, కావ్య ప్రాణాపాయ స్థితిలో ఉండడం ఏంటి, రాజ్ కావ్య గురించి నిజాన్ని తెలుసుకున్నాడా, మరి రాహుల్ రుద్రాణియే వీటన్నిటికీ కారణం అని చెప్పేసి నిజాన్ని తెలుసుకున్న రాజ్ వాళ్ళిద్దరిని ఏం చేయబోతున్నాడు, అసలు తప్పు చేశానని చెప్పేసి అంటూ రాజ్ ఎందుకు కుమిలిపోతున్నాడు, అసలు ఇది ఎలా జరిగి ఉంటుంది అని చెప్పేసి కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. మొత్తానికి కళ్యాణ్ అయితే కావ్య దగ్గరకు వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. నేను మీకు ఒక విషయాన్ని చెప్పాలి. ఆ అనామిక అసలు దుగ్గిరాల వారి కుటుంబం వంశ పరువు అలానే కంపెనీ పరువు ప్రతిష్టలు అన్నింటినీ కూడా రోడ్డు మీదకి దిగజార్చాలి అని చెప్పేసి చూస్తుంది. ఎలాగైనా సరే అదుపు దొక్కాలి అని చెప్పేసి అంటూ వేరే కంపెనీ చైర్మన్ ని తన బాయ్ ఫ్రెండ్ గా చేసుకుంది. తన పెళ్లి చేసుకుంటానని చెప్పేసి మొన్న మాతో కలిసి ఛాలెంజ్ కూడా చేసింది వదినా అని అంటూ అనామిక తన బాయ్ ఫ్రెండ్ ని వేసుకుని వచ్చి తనతో మాట్లాడిన మాటలన్నీ కూడా కావ్యతో చెప్తూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అన్నయ్యకు ప్రత్యర్థి అయిన ఆ వ్యక్తి చాలా డేంజర్ వదినా, ఇప్పుడు ఎలాగైనా సరే అన్నయ్యని టార్గెట్ చేసిందంటే ఖచ్చితంగా కంపెనీ పరువు ప్రతిష్టలన్నింటినీ కూడా రోడ్డు మీదకి ఇచ్చేలాగా చేస్తుంది. నేను ఎలాగైనా సరే అదుపు తొక్కాలి అని చెప్పేసి వాళ్ళు గట్టిగానే ప్లాన్ చేస్తున్నారు అని అంటూ కళ్యాణ్ చెప్పడంతో వెంటనే కావ్య, చూడు కళ్యాణ్, మనకెప్పుడు సమస్యలు వస్తాయి అని చెప్పేసి మనం ఎప్పటి నుంచో భయపడాల్సిన పని లేదు. అనామిక ఎలాంటిదో దాని గురించి మనకి పూర్తిగా తెలుసు కదా. మొదట్లో ఎగిరెగిరి అలానే పడుతూ వస్తుంది. చివరికి వచ్చేసరికి తన తప్పేంటో తనే తెలుసుకుంటుంది. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. నువ్వు ధైర్యంగా ఉండు, ఎలాంటి భయం పెట్టుకోవద్దని చెప్పేసి అంటూ కళ్యాణ్కి అయితే ధైర్యం చెప్తూ ఉంటుంది కావ్య. రోజు అసలు నిన్ను నిజంగానే ప్రేమిస్తున్నట్లు, నీ కవితలు చూసి ప్రేమిస్తున్నట్లు నటించి నిన్ను పెళ్లి చేసుకుంది. తర్వాత ఏం జరిగింది నువ్వే చూసావు కదా, కోర్టులో తన పంతాన్ని నెగ్గించుకొని తన చేతుల్లో నిన్ను ఆట బొమ్మను చేసుకోవాలి అనుకుంది. కానీ పంతం గెలవలేదు. ఏం జరిగిందో నువ్వే చూసావు కదా అని చెప్పేసి కావ్య అయితే కళ్యాణ్తో చెప్తూ ఉంటుంది. వదిన, నువ్వు చెప్పింది కరెక్టే, కాకపోతే వాళ్ళు ముందు నెగ్గినట్లు బాగానే కనిపిస్తారు, తర్వాత ఎప్పటికైనా సరే న్యాయమే గెలుస్తుంది కానీ అంటూ కళ్యాణ్ అలానే కావ్య ఇద్దరు కూడా అనామిక గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ విధంగా కళ్యాణ్ అయితే దిన అసలు ఆ రోజు ఏం జరిగిందని చెప్పేసి అడుగుతాడు. మీరు అసలు అంత సడన్ గా పెద్దమ్మను వదిలేసేసి ఆఫీస్కి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది, ఏం జరిగింది ఆ రోజు అని చెప్పేసి అంటూ కళ్యాణ్ అయితే కావ్యని అడుగుతూ ఉంటాడు. అవును కవి, మీరు చెప్పింది నిజమే. ఆ రోజు అసలు అత్తయ్య గారు నేను కలిసి ఇద్దరు కూడా చాలా సంతోషంగా వంట చేసుకున్నాము, ఇద్దరం కూడా తిందామని చెప్పేసి ఎంతగానో కబుర్లు ఆడుకుంటూ చాలా సరదాగా ఉన్నాము. ఈ లోపల సడన్ గా నాకు ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది. రాహుల్ మళ్ళీ ఆఫీసులో ఏదో ఫ్రాడ్ చేస్తున్నారని ఎవరో ఒక వ్యక్తి నాకు కాల్ చేసి చెప్పాడు. కనుక మీరు త్వరగా వచ్చి కంపెనీని రక్షించకపోతే కంపెనీ లాస్ అయిపోతుంది, కంపెనీకి సంబంధించిన పరువు ప్రఖ్యాతులన్నీ కూడా ఒక్కసారిగా కూలిపోతాయి, రాజ్ జైలుకి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి ఆ వ్యక్తి చెప్పడంతో నేను వెంటనే గబగబా ఈ విషయాన్ని అత్తగారికి చెప్పాను. వెంటనే అత్తయ్య గారు, చూడు కావ్య, గుడి నుంచి రాజ్ రావడానికి మళ్ళీ తిరిగి ఆఫీస్కి వెళ్ళడానికి చాలా ఆలస్యం అవుతుంది, నువ్వే ఆఫీస్కి వెళ్ళిరా, నువ్వే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయని చెప్పేసి అత్తయ్య గారు నాతో చెప్పారు. అత్తయ్య, ఈ టైంలో మిమ్మల్ని అసలు ఒంటరిగా వదిలేసి నేను ఎలా వెళ్తానని చెప్పేసి అన్నాను. చూడు కావ్య, ముందు నువ్వు ఎలాగైనా సరే ఇప్పటికిప్పుడు ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళి ఏదైనా ఫ్రాడ్ జరుగుతుందని తెలిస్తే గనక నువ్వు ఖచ్చితంగా రుద్రాన్ని రాహుల్ చెంప పగలగొట్టాలి, అది ఏం జరిగినా సరే నేను చూసుకుంటానని చెప్పేసి అంటూ అత్తయ్య గారు నాకు ఆ రోజు ధైర్యం కూడా చెప్పారు. అత్తయ్య వేసుకోవాల్సిన బీపీ టాబ్లెట్స్ నేను అత్తయ్యకి ఇచ్చేసి వెళ్ళిపోయాను. తర్వాత నేను ఆఫీస్కి వెళ్లడంతో అత్తయ్య ఆ టాబ్లెట్స్ వేసుకున్నారట, బీపీ ఎక్కువైపోయిందని చెప్పేసి డాక్టర్స్ చెప్పారట. అసలేమీ అర్థం కావడం లేదు, ఆ టాబ్లెట్స్ ఎప్పుడూ కూడా అత్తయ్య రోజు వేసుకుంటూనే ఉన్నారు, ఆ రోజు మాత్రమే అలా ఎందుకు జరిగిందో నాకు కూడా అర్థం కావడం లేదు కవి అంటూ కావ్య చెప్పడంతో వెంటనే కళ్యాణ్ అయితే, వదిన నాకెందుకు అనుమానం వస్తుంది, ఆ రోజు అదే టైంలో ఆఫీస్కి వెళ్ళడానికి పెద్దమ్మకు అలా జరగడానికి ఎవరో కావాలనే ప్లాన్ ప్రకారంగా కుట్ర చేశారు అనిపిస్తుంది, నా అనుమానం అని చెప్పేసి కళ్యాణ్ చెప్తూ ఉంటే కళ్యాణ్ మాటలకి కావ్య కూడా బాగానే ఆలోచిస్తుంది. నిజంగానే కవి గారు. వెంటనే స్వప్నకి కాల్ చేస్తుంది. చూడక్క నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పేసి అంటుంది. ఏంటి అని చెప్పేసి స్వప్న అనడంతో ఆ రోజు మీరందరూ కూడా గుడిలోకి వెళ్లారు కదా, ఒకసారి ఆ రోజు జరిగింది సీసీటీవీ ఫుటేజ్ మొత్తం కూడా నాకు పంపించు అని చెప్పేసి అంటుంది కావ్య. అంతేకాకుండా అత్తయ్య గారు వేసుకునే ఆ బీపీ టాబ్లెట్స్ కూడా నాకు ఫోటో తీసి పంపించు అని చెప్పేసి అంటుంది కావ్య. ఇవన్నీ అడుగుతున్నావు, అసలేం జరిగింది అని చెప్పేసి అంటూ స్వప్న అయితే కావ్యని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు లెక్క, ముందు నేను చెప్పింది చెయ్యి, నిజాలు అందరికీ తెలిసేలాగా చేయాలి, అసలు ఎక్కడ తప్పు జరిగిందో అది నేను తెలుసుకోవాలి అని అంటూ కావ్య చెప్పడంతో ఇక కావ్య చెప్పినట్లుగానే స్వప్న అయితే చేస్తుంది. ఇంట్లో హాల్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ అలానే ఆ టాబ్లెట్స్ మొత్తం కూడా కావ్యకైతే పంపిస్తుంది. వెంటనే ఆ వీడియోస్ తీసుకుని నెట్ ఆఫీస్ కి వెళ్ళిన కావ్య అయితే అవన్నీ కూడా చెక్ చేపిస్తూ ఉంటుంది. అదే వీడియోలు చూస్తూ ఉండగా ఇందులో అందరూ కూడా గుడికి వెళ్లే హడావిడిలో అందరూ కూడా రెడీ అవుతూ ఉంటారు. ఈ లోపల రుద్రాణి మాత్రం అపర్ణ గదిలోకి చాలా కంగారుగా లోపలికి వెళ్ళడం కనిపిస్తుంది. తర్వాత అసలు గదిలో నుంచి బయటకు వస్తూ ఎవరైనా ఉన్నారా లేదా అని చెప్పేసి గమనిస్తూ బయటకైతే వస్తుంది రుద్రాణి. అదంతా కూడా కావ్యకైతే సీసీటీవీ ఫుటేజ్ లో కనిపిస్తుంది. అసలు రుద్రాణి గారు అత్తయ్య గారికి తెలియకుండా ఆ గదిలోకి అసలు ఆ టైంలో ఎందుకు వెళ్లారు, ఎవరైనా చూస్తున్నారా లేదా అని చెప్పేసి భయంతో అంత నక్కి నక్కి అసలు ఎందుకు బయటకు వచ్చింది, అసలు ఈ రుద్రాణి గారు గదిలోకి వెళ్లి ఏం చేసిందని చెప్పేసి అంటూ కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. అయితే రుద్రాణి మీద అనుమానం వస్తుంది. వెంటనే స్వప్న పంపించిన టాబ్లెట్స్, అపర్ణ వేసుకున్న టాబ్లెట్స్ ఇవన్నీ కూడా మెడికల్ షాప్ లో చూపిస్తుంది కావ్య. అసలు హై బీపీ ఎక్కువయ్యే టాబ్లెట్స్ టాబ్లెట్స్ కనుక హార్ట్ పేషెంట్ ఉన్న వాళ్ళు కనుక వేసుకుంటే వెంటనే చనిపోతారని చెప్పేసి అతను చెప్పడంతో కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ రుద్రాణి గారు కావాలనే అత్తయ్య వేసుకున్న టాబ్లెట్స్ ని మార్చేశారన్నమాట, ఆ రోజు నన్ను ఆఫీస్ కి వెళ్లేలాగా చేశారన్నమాట అని చెప్పేసి అంటూ రాహుల్ రుద్రాణి చేసిన కుట్ర అయితే క్లియర్ గా కావ్యకు తెలిసిపోతుంది. వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించుకోకుండా కావ్య చాలా ఆవేశంతో రుద్రానికి ఫోన్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసిన రుద్రాణితో కావ్య అయితే ఇలా అంటుంది, మీతో నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, మీరు బయటకు వస్తారా, మిమ్మల్ని పర్సనల్ గా కలవాలి అని చెప్పేసి అంటూ కావ్య చాలా సీరియస్ గా చెప్పడంతో వెంటనే రుద్రాణి చాలా టెన్షన్ పడుతుంది. అసలు ఈ కావ్య నన్ను ఎందుకు అసలు ఏం మాట్లాడాలనుకుంటుందని చెప్పేసి అంటూ ఆలోచించిన రుద్రాణి అయితే కావ్యను కలవడానికి బయటకు వస్తుంది.
రుద్రాణి గారు, మీరు బాగానే పెద్ద ప్లాన్ వేశారు. ఆ రోజు మీరు అసలు మా అత్తయ్య గారు వేసుకున్న టాబ్లెట్స్ ని మార్చేసింది మీరే కదా. మీరు అసలు మా అత్తయ్య గారిని చంపాలనే చూశారు అంటే ఎంత దుర్మార్గులు, నాకు ఇప్పుడే అర్థమైపోతుంది. మిమ్మల్ని కనుక ఇలానే వదిలేస్తే పదనా రోజున మీరు ఆ కుటుంబాన్ని ఏదన్నా చేస్తారు. ఆస్తి కోసం అసలు ఎంతకైనా దిగజారిపోతారు. మీ గుట్టు మొత్తం కూడా నా చేతిలోనే ఉంది. ఈ విషయాన్ని నేను వెంటనే నా భర్తకి చెప్పేస్తాను. ఇంట్లో వాళ్ళందరి ముందు కూడా మీ నిజ స్వరూపాన్ని బయట పెడతాను. మా ఆయన తీసుకుని వచ్చి ఆ రోజు ఆడిన నాటకం, మీరు చేసిన ప్రతి ప్లాన్ అవన్నీ కూడా నేను ఇంట్లో వాళ్ళందరికీ తెలిసేలాగా చేసి మీ నిజ స్వరూపాన్ని బయట పెడతాను అంటూ కావ్య మాట్లాడడంతో రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చాలా టెన్షన్ పడుతుంది. చూడు కావ్య, బుద్ధి తక్కువయ్యి ఏదో అలాంటి పనులు చేశాను, నన్ను క్షమించు. కూడా నువ్వు ఈ నిజాలు చెప్పొద్దు, మమ్మల్ని అసలు కట్టుబట్టలతో ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తారు, బ్రతుకు మొత్తం కూడా రోడ్డు పాలవుతుంది, దయచేసి మమ్మల్ని క్షమించని చెప్పేసి అంటూ రుద్రాణి అయితే కావ్యను క్షమాపణ కోరుతున్నట్లు నటించేస్తూ ఉంటుంది. చూడండి రుద్రాణి గారు, మీరెంతో బ్రతిమలాడినా సరే నేను చేసేది చేస్తాను, మాటలు నేను అసలు వినిపించుకోనని చెప్పేసి అంటుంది కావ్య. ఈ రోజుతో మీ చాప్టర్ క్లోజ్ అయిపోతుందని చెప్పేసి అంటూ రుద్రాణి దగ్గర నుంచి కావ్య అయితే సాక్ష్యాధారాలన్నీ తీసుకొని రాజ్ దగ్గరికి అయితే బయలుదేరుతుంది. కావ్య వెళ్ళడం చూసిన రుద్రాణి అయితే ఈ రోజు కనుక కావ్య ఈ నిజాలని చెప్పిందంటే ఖచ్చితంగా ఇంట్లో నుంచి మమ్మల్ని అయితే బయటికి గెంటేస్తారు, ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పేసి అంటూ ఆలోచించిన రుద్రాణి అయితే కావ్యని చంపాలి అని చెప్పేసి ప్లాన్ చేసి కావ్య వెళ్తున్న కారుకి అయితే ఒక్కసారిగా యాక్సిడెంట్ చేస్తుంది. దాంతో యాక్సిడెంట్ జరగడంతో కావ్య ఒక్కసారిగా కింద పడిపోతుంది. తలకు పెద్ద గాయం అవుతుంది. దాంతో కావ్య నా పరిస్థితులు చూసిన రుద్రాణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అటుగా వస్తున్న వ్యక్తి అయితే యాక్సిడెంట్ జరగడం చూసి కావ్య నా పరిస్థితుల్లో చూసి వెంటనే హాస్పిటల్లో తీసుకుని వెళ్లి జాయిన్ చేస్తాడు. ఇంతలో కావ్య ఫోన్ కి అపర్ణ అయితే కాల్ చేస్తుంది. మీరెవరూ నాకు తెలియదు, కానీ మీరు ఫోన్ చేసిన ఈ వ్యక్తి మాత్రం ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో హాస్పిటల్లో ఉన్నారని చెప్పేసి ఆ వ్యక్తి చెప్పడంతో అపర్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలాగే మీరందరూ రండి అని చెప్పేసి ఆ వ్యక్తి చెప్తాడు. వెంటనే అపర్ణ ఒక్క నిమిషం కూడా ఆలోచించుకోకుండా హాస్పిటల్ కి అయితే వస్తుంది. ఇందులో కావ్యకి యాక్సిడెంట్ జరిగిందన్న విషయాన్ని తెలుసుకున్న రాజ్ కూడా హాస్పిటల్ కి రావడం జరుగుతుంది. హాస్పిటల్ కి వచ్చిన రాజ్ అయితే కావ్యను ఆ పరిస్థితుల్లో చూసి చాలా బాధపడతాడు. ఇంతలో నర్స్ అయితే అక్కడికి వస్తుంది. కావ్యకి సంబంధించిన థింగ్స్ అన్నిటినీ కూడా రాజ్కి ఇస్తుంది. రాజ్ అవన్నీ కూడా తీసుకుంటాడు. ఇంతలో కావ్య ఫోన్ కూడా తీసుకుని ఆ ఫోన్ మొత్తం కూడా చెక్ చేస్తూ ఉంటాడు. ఇంతలో రుద్రాణి చేసిన కుట్రలు అవన్నీ కూడా వీడియోస్ రూపంలో రాజ్ అయితే చూసేస్తాడు. ఎందుకంటే రుద్రాణి తనతో మాట్లాడుతున్న ఆ మాటలన్నీ కూడా కావ్య తెలియగా వీడియో అయితే రికార్డ్ చేస్తుంది. రుద్రాణి స్వరూపాన్ని తెలుసుకున్న రాజ్ అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. వెంటనే రుద్రాణి మీద చాలా సీరియస్ అవుతాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత రాహుల్ రుద్రాణిని ఇద్దరిని కూడా ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాడు. మరి చూస్తారు ఫ్రెండ్స్, రాబోయే మన బ్రహ్ముడి సీరియల్ కథలు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఎలానో జరగాలని చెప్పేసి మరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ నుంచి బ్రహ్ముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుందో కనుక డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.